అవమానం జరిగింది, వదిలిపెట్టేది లేదు, ఉత్సవాల విషయంలోనూ పాలిటిక్స్ ప్లే చేస్తారా అంటున్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. అంతేకాదు, కుట్ర జరిగింది, అంతమొందించేందుకు ప్రయత్నించారనే కాంట్రవర్సీ కమెంట్స్ చేయడం కాకరేపుతోంది. ఇంతకీ బొత్స ఎందుకంత సీరియస్ కమెంట్స్ చేశారు?
ఉత్తరాంధ్రుల ఇలవేలుపు శ్రీ పైడితల్లి అమ్మవారి ఉత్సవాల నిర్వహణపై మాజీ మంత్రి, ఏపీ శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కొద్ది రోజుల క్రితం జరిగిన పైడితల్లి ఉత్సవాల్లో చోటు చేసుకున్న ఘటనలపై కీలక వ్యాఖ్యలు చేశారు. విజయనగరం పైడితల్లి అమ్మవారి ఉత్సవాలను ఈసారి ఏ ఒక్కరువో అన్నట్లు నిర్వహించారని ఆరోపించారు. ఆర్భాటం, అహంకారం తప్ప సంప్రదాయబద్ధంగా పండుగ జరపలేదని మండిపడ్డారు. పండుగ కోసం ప్రభుత్వ కార్యాలయాల్లో హుండీలు పెట్టారని, గతంలో ఎప్పుడూ లేని విధంగా బలవంతపు వసూళ్లకు పాల్పడ్డారన్నారు. అదే సమయంలో సిరిమానోత్సవం రోజున ఫ్యామిలీ కలిసి కూర్చున్న స్టేజి కూలిపోవడంపై సీరియస్ కామెంట్స్ చేశారు బొత్స సత్యనారాయణ.
దుర్మార్గమైన ఆలోచనలతో ఈ పండుగను జరిపించారు, ద్వంద్వ ప్రమాణాలతో ఈ పండుగను జరిపించారు. ఎందుకు మా మీద మా మీద వ్యక్తిగతంగా అంత కక్ష ఎందుకు? మమ్మల్ని అంతమొందించాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? ఎందుకు అంత అవమానపరచాలనే ఉద్దేశం ఎందుకు వచ్చింది మీకు? ఇది ఎంతటితో విడిచిపెట్టాం.
ఇక స్టేజి కూలిన ఘటనపై ఇప్పటికే సీఎస్కు లేఖ రాశామని, గవర్నర్ కూడా లెటర్ రాసి వివరణ కోరతామన్నారు బొత్స సత్యనారాయణ.